అనుమసముద్రంపేట మండలంలో మెంత తుఫాను కారణంగా గత మూడు, నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల మండలంలోని ఏఎస్పేట గ్రామ సమీపంలో గల నక్కల వాగు, అనుమసముద్రం గ్రామపంచాయతీ పరిధిలోని తెల్లపాడు వాగు, అదేవిధంగా గుడిపాడు తదితర ప్రాంతాల్లో వాగులు అడ్డంగా మారడం వల్ల ఈ ప్రాంతాల్లోకి రాకపోకలు స్తంభించి ప్రజల జీవనం అస్తవ్యస్తమైపోయింది. రోజువారీ భవన నిర్మాణ కార్మికులకు, చేనేత పని చేసుకునేవారికి ఈ వర్షం భారీ అడ్డంకి మారింది. అంతేకాకుండా రోజువారీ ఆటో తోలుకొని వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించే వారి పరిస్థితి, ఒక పక్క స్త్రీ శక్తి పథకం, మరలా ఇలా తుఫాను రావడంతో ఆటోలు నడవక వారి కడుపులు నిండ లేదని, నెలసరి వాయిదా సైతం కట్టుకోలేకపోతున్నామని ఆవేదన చెందుతున్నారు.
पूरा इधर रख ले उधर गया मैं।
ఈ విషయాన్ని అధికారులు గుర్తించి మరలా ఎలా వాగులు వంకలు అడ్డం రాకుండా వంతెన నిర్మించి ప్రజల జీవనం యథావిధిగా కొనసాగే విధంగా చూడాలని ఏఎస్పేట మండల ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం కాబట్టి రోజువారీ కూలి పని చేసుకునేవారు, ఉపాధి హామీ పనులు చేసుకునేవారు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నారని, ఈ మెంతా తుఫాన్ పేదవారి కడుపుని కాల్చిందని పలువురు నాయకులు సైతం తెలియజేస్తున్నారు.
जाता रहा दर्रा। हम खड़ा फोटो करते हैं।
ఏఎస్పేటలో నీళ్లు.